ఒకటవ ప్రశ్న, యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు ఏమి పొందుకొనును? ఆప్షన్ ఏ ఆశీర్వాదము, ఆప్షన్ బి శిక్ష, ఆప్షన్ సి అభిషేకము, ఆప్షన్ డి నిత్య జీవము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి నిత్య జీవము. రెండవ ప్రశ్న, యాకోబు బావి ఏ ఊరిలో ఉన్నది? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి నజరేతు, ఆప్షన్ సి సుఖారను ఊరిలో, option D Bethsaida. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సుఖారను ఊరిలో. మూడవ ప్రశ్న, యూదులు ఎవరితో సాంగత్యము చేయరు? ఆప్షన్ ఏ సమరయులతో, ఆప్షన్ బి సిరియనులతో, ఆప్షన్ సి పరిసయ్యులతో, ఆప్షన్ డి సద్దూకయ్యులతో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సమరయులతో. నాలుగవ ప్రశ్న, దేవునిని ఎలా ఆరాధించవలెను? ఆప్షన్ ఏ ఆత్మతోను, ఆప్షన్ బి సత్యముతోను, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఏ మరియు బి. ఐదవ ప్రశ్న, ప్రవక్త ఎక్కడ ఘనత పొందడని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ పరదేశంలో, ఆప్షన్ బి స్వదేశంలో, ఆప్షన్ సి యెరూషలేములో, ఆప్షన్ డి ఐగుప్తులో. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి స్వదేశంలో. ఆరవ ప్రశ్న, బెతెస్దా కోనేరుకు ఎన్ని మండపములు కలవు? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి నాలుగు, ఆప్షన్ సి మూడు, ఆప్షన్ డి ఐదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఐదు. ఏడవ ప్రశ్న, బెతెస్దా కోనేరు వద్ద ఎన్ని ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను? ఆప్షన్ ఏ నలభై సంవత్సరములు, ఆప్షన్ బి ముప్పై ఐదు సంవత్సరములు, ఆప్షన్ సి ముప్పై ఎనిమిది సంవత్సరములు, ఆప్షన్ డి ముప్పై మూడు సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ముప్పై ఎనిమిది సంవత్సరములు. ఎనిమిదవ ప్రశ్న, తీర్పు తీర్చుటకు సర్వాధికారము దేవుడు ఎవరికి అనుగ్రహించెను? ఆప్షన్ ఏ దేవదూతలకు, ఆప్షన్ బి మోషేకి, ఆప్షన్ సి ఆదాముకు, ఆప్షన్ డి
మనుష్య కుమారునికి.
Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి
మనుష్య కుమారునికి.
తొమ్మిదవ ప్రశ్న, పస్కా పండుగ ఎవరికి సంబంధించినది? ఆప్షన్ ఏ యూదులకు, ఆప్షన్ బి సమరయులకు, ఆప్షన్ సి సద్దూకయ్యులకు, ఆప్షన్ డి పరిసయ్యులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యూదులకు. పదవ ప్రశ్న, యేసు ఏ ఆహారము కొరకు కష్టపడమని చెప్పెను? ఆప్షన్ ఏ అక్షయమైన, ఆప్షన్ బి క్షయమైన, ఆప్షన్ సి మన్నా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అక్షయమైన.